హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో tamilian special plain kuska rice ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మనం చేసుకునే పులావ్ బగారా రైస్కి కొంచెం దగ్గరగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకునే రెసిపీ కూడా. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడయ్యాక ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, రెండు ఇలాచీలు, మూడు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా వేసి అవి వేగుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలను కూడా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఒక వంద గ్రాముల పెరుగుని ఇలా చిలుక్కుని వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి కలిపి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకుని వేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడే ఒకసారి సాల్ట్ని చూసి వేసుకోవాలి, ఎందుకంటే ముందు కూడా వేసాను కాబట్టి. పైనుండి ఒక నాలుగు పచ్చిమిర్చికి ఇలా ఘాట్లు పెట్టి వేసుకుని మూత పెట్టి నీళ్లు మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత నేను ఒక గంట ముందే బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాను. ఆ రైస్ని ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి, లేదంటే అలానే గడ్డ కింద ఉండిపోతుంది. రైస్ని వేసాక ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. రైస్ ఉడకడం స్టార్ట్ అయ్యాక ఇలా పైకి కనపడుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని మూత పెట్టి ఆవిరి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన రైస్ని ఒకసారి కలిపి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా రైస్ కలపడం వల్ల ఎంతసేపు అయినా పొడి పొడిగా ఉంటుంది, లేదంటే గడ్డలాగా అలానే ఉండిపోతుంది. ఇంతేనండి, plain kuska rice recipe ready. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. నాన్ వెజ్తోనే కాకుండా వెజ్ కర్రీస్తో కూడా తినొచ్చు, లేదంటే ఆనియన్ రైతాతో కూడా తినొచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.